ఆదివారం నాడు ఉదయం 8 గంటలకు అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా న్యూ నాగోల్ కాలనీలోని రోడ్ నంబర్ 2 నుంచి శ్రీరామ నామనగర సంకీర్తన కార్యక్రమం ఎంతో వైభవోపేతంగా సాగింది. న్యూ నాగోల్ కాలనీలోని వీలున్నంత వరకు అన్ని రోడ్లలో ఈ పాదయాత్ర కొనసాగింది. జై శ్రీరామ్ అంటూ రామనామ సంకీర్తనతో భక్తులందరూ తమ గలాలను విప్పి ఆనందోత్సవాలతో కలిసి ఒక పెద్ద సమూహంగా వెళ్లడం ఎంతో కనుల పండగగా అనిపించింది అని కాలనీవాసులు అభిప్రాయపడ్డారు. అయోధ్యలో ఉన్న శోభ అంతా మన కాలనీలో ఉన్నట్లుగా ఉందనిపిస్తుంది. శ్రీరామనామ సంకీర్తన పాదయాత్ర న్యూ నాగోల్ కాలనీలో అన్ని రోడ్లతో పాటు శ్రీనగిరి కాలనీ, మోహన్ నగర్ కాలనీలో కూడా కొనసాగింది. ఈ కార్యక్రమంలో శ్రీమతి కృష్ణవేణి, డాక్టర్ శ్రీమతి శ్యామల, శ్రీమతి సుధీర్, శ్రీమతి సుమతిరెడ్డి, శ్రీమతి ఇందిరా శర్మ, శ్రీమతి కళ్యాణి, శ్రీమతి సంజీవరాణి, శ్రీమతి అనిత, శ్రీమతి లలిత, శ్రీమతి భానుమతి, పురుషులలో శ్రీ పన్నాల శ్రీరాములు, శ్రీ జ్ఞానకుమార్, శ్రీ మధుసూదన్ రెడ్డి, శ్రీ యశ్వంతరావు, శ్రీ కె ఎస్ఎన్ మూర్తి, శ్రీ సీతారామరాజు, శ్రీనివాస్, శ్రీ చంద్రమౌళి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు శ్రీ సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు. ఎంతో మంది ఉదయాన్నే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని పాదయాత్రను విజయవంతం చేసినందుకు గాను కాలనీవాసులందరికీ అధ్యక్షులు శ్రీ మధుసూదన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శ్రీ కొమర్రాజు జ్ఞానకుమార్ ధన్యవాదాలు తెలియజేశారు.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో ఒక 500 సంవత్సరాలుగా నానుతున్నటువంటి ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈరోజు అయోధ్యలో జరగటం మనకి చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా మనందరం కూడా కోర్టులో కూడా పోట్లాడి మొత్తానికి ఇది సాధించుకున్నాం. దీని కృషి వెనకాల ఎంతోమంది ఉన్నారు. లాల్ కిషన్ అద్వానీ గారు కానీ, మురళీ మనోహర్ జోషి కానీ, ఇట్లా ఎంతోమంది ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుత ప్రధాని గారి ద్వారా ఇది ఉద్ఘాటన చేయటం చాలా మంచి పరిణామం. అయితే మనందరం కూడా ఎంతో ఆనందదాయకం, మన పిలుపు మేరకు అందరం కూడా ఇది ఒక పండగలాగా ఈరోజు చేసుకుంటున్నాం మనం. ఎందుకంటే ఇది ప్రతి వాళ్ళు జాయిన్ అయ్యి ఇది మన భావితరాలకు అందరికీ కూడా మనం ఇగో ఈరోజు మనం తిరుగుతున్నాం, మన జన్మలో ఇది ఒక సార్థకమైనటువంటి దినం అన్నటువంటిది అందరికీ చెప్పుకోవాలి. కాబట్టి ఇంకా మీరు ఎవరైనా పిల్లలు ఎవరైనా ఇంట్లో ఉంటే, అంటే వాళ్ళ స్కూళ్ళు ఉన్నాయి, అయితే ఎవరికి వీలుంటే వాళ్ళు కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకసారి ఇక్కడికి వేదిక దగ్గరికి రమ్మని చెప్పచ్చు. అయితే ఈ పాదయాత్రలో సహకరించినటువంటి మన న్యూ నాగోల్ సభ్యులు, భార్గవరావు బ్రాహ్మణ సమాఖ్య సభ్యులు, కొమర్రాజ్ ఫౌండేషన్ సభ్యులు, న్యూ నాగోల్ సీనియర్ సిటిజన్ సభ్యులు, ఇంకా శృంగేరి కాలనీ, మోహన్ నగర్ వీళ్ళందరూ కూడా మనతో జాయిన్ అయినారు. వాళ్ళందరికీ కూడా శ్రీధర్ గారు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, అలుపురాని నామము పలికినా చాలును, అలుపురాని నామము పలికినా చాలును. పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము. మరువలేమయా దేవా మరుపురాదయా, మరువలేమయా దేవా మరుపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. కౌశికాయాగమును కాచినట్టి నామము, కౌశికాయాగమును కాచినట్టి నామము, కౌశికాయాగమును కాచినట్టి నామము. వనమున వనితగా మార్చిన నామము, వనమున వనితగా మార్చిన నామము. రావణాది రాక్షసుల హతమార్చిన నామము, రావణాది రాక్షసుల హతమార్చిన నామము. మరువలేమయా దేవా మరుపురాదయా, మరువలేమయా దేవా మరుపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. భక్తి ముక్తిదాయకం సర్వలోకనామము, భక్తి ముక్తిదాయకం సర్వలోకనామము, భక్తి ముక్తిదాయకం సర్వలోకనామము. 14 లోకాలు పాలించే నామము, నాలుగు లోకాలు పాలించే నామము, ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము, ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము. మరువలేమయా దేవా మరుపురాదయా, మరువలేమయా దేవా మరపురాదయా. ఓ రామని నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రాముల తమ్ముడమ్మ నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది.
ఏడు ఎడల నాడు ఎండిన గది నిమ్మ,
ఏడు ఎడల నాడు ఎండిన గది నిమ్మ,
ఏడు ఎడల నాడు ఎండిన గది నిమ్మ,
ఏడు ఎడల నాడు ఎండిన గది నిమ్మ.
పళ్ళు బండించమన నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది.
ఇనవమ్మ ఊరి మిల్ల నా ముద్దు చెల్లెల, ఇనవమ్మ ఊరి మిల్ల నా ముద్దు చెల్లెల, రాముల తమ్ముడమ్మ నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది.
పది పదేళ్ళ నాడు పాడుబన్న బాయిలోన,
పది పదేళ్ళ నాడు పాడుబన్న బాయిలోన,
పది పదేళ్ళ నాడు పాడుబన్న బాయిలోన,
పది పదేళ్ళ నాడు పాడుబన్న బాయిలోన.
తీర్థము తెమ్మన నా మరది రఘు రాముల తమ్ముడమ్మ నా మరది.
ఇనవమ్మ ఊరి మిల్ల నా ముద్దు చెల్లెల, ఇనవమ్మ ఊరి మిల్ల నా ముద్దు చెల్లెల,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై
రామ లక్ష్మణ జానకి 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 రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి
రామ రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామనామ ధ్యానము
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా
ఏ ఒక ఫోటో తీసు.
ఎంత రుచి, ఎంత రుచి, ఎంత రుచిరా. అలయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా. శ్రీరామ శ్రీరామ నీ నామం, శ్రీమ నీ నామమెంతో రుచిరా.
మేడం ఉండాలి కదా, మేడం ఏది?
రసనే పిబరే రామరసం వివరం సకల శాస్త్ర నిగమాగమసారం, సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.